అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం ఈరోజు ఈ యొక్క నూట యాభై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి కీర్తిశేషులు శ్రీ యెజెల్ల అప్పలరాజు గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సో మన నుంచి దూరమైనటువంటి శ్రీ యెజెల్ల అప్పలరాజు గారు, మీరు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవాశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది మానసిక వికలాంగుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని ఈ యొక్క అభాగ్యులకి మరి యెజెల్ల అప్పలరాజు గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఆయన ఉన్నప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేవాడు. మరి ఈరోజు కూడా ఆయన మన మధ్యలో లేరు. అయినప్పటికీ మరి వారి జ్ఞాపకార్థం సందర్భంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి మంచి క్వాలిటీ ఫుడ్, మంచి భోజనం అందిస్తూ ఉన్నారు. కాబట్టి మరి అప్పలరాజు గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి ఇస్తుందని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటున్నాము. మీ Matrudevobhava అనాథాశ్రమం.